Hi friends, welcome to my channel. మీకు ఈరోజైతే విలేజ్ స్టైల్లో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. మేమైతే ఇక్కడ విత్ స్కిన్ ఉన్న చికెన్ అయితే తీసుకున్నాము. మా అత్త వాళ్ళ ఇంట్లో అయితే వితౌట్ స్కిన్ అయితే తింటారు. ఇక్కడైతే విత్ స్కిన్ అయితే తీసుకున్నాము. తీసుకొని దాంట్లో పసుపు, ఉప్పు వేసి అయితే బాగా కలుపుకోవాలి. కలిపి నాలుగైదు సార్లు అయితే వాష్ చేసుకోవాలండి చికెన్ని బాగా. ఇప్పుడు నీట్గా వాష్ చేసిన చికెన్లోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం. ఇక్కడైతే కల్లుప్పు అయితే వేసుకున్నామండి. అందులోకి పసుపు, కారం అయితే యాడ్ చేసుకున్నాము. మా అమ్మ వాళ్ళైతే ఎక్కువ కారం తింటారండి, అందుకే ఇంత కారం వేశారు. మీ టేస్ట్కి తగ్గట్టు కారం మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ వేసాం కదా, బాగా కలుపుకొని దాంట్లో అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలిపి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకొని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడైతే చికెన్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. టమోటా ఎర్రగడ్డలు అయితే తరుక్కున్నాను. ఇక్కడ నేను టూ ఆనియన్స్ వన్ టమోటా అయితే తీసుకున్నాను. అలాగే మసాలాలకి ధనియాలు, సోపు, పట్టా, లవంగా, రెండు వెల్లుల్లి అయితే తీసుకున్నాను. వెల్లుల్లి కొన్ని చికెన్లో వేయడానికి పొట్టు లేకుండా అయితే ఒలిచి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే తిరగమాతకి ఆయిల్ వేసుకొని మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అవి బాగా వాడనివ్వాలి. అందులోకి టమోటాలు, కరివేపాకు, వెల్లుల్లి అయితే వేసేసాము. వేసేసి ఫ్రై చేసుకోవాలి, బాగా వాడనివ్వాలి నూనెలో. ఇప్పుడైతే మనం నూనెలో వాడ్చుకున్నాం కదా టమోటా ఎర్రగడ్డలు, ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా చికెను, దాంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి.
ఇందాక మసాలాలు చూపించాం కదా, ధనియాలు అవి వేగించుకొని పొడి చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే చికెను బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెంసేపు చిక్కగా రానిచ్చి దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చాలా సింపుల్ అండి, ఎవరైనా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి ఈ స్టైల్ చికెను. మీకు కానీ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.